మన మనస్సు మనకు మిత్రుడు, అలాగే శత్రువు కూడా అంటున్నాయి శాస్త్రాలు. మనస్సు ఒక కత్తి లాంటిదని, దానిని ఎలా ఉపయోగించాలి, చెడు పనికా మంచి పనికా అనేది మన మనస్సు మీద ఆధారపడి ఉంటుందని కూడా మనకు తెలుసు. అసలు మనసు అంటే ఏమిటి ఒకసారి తెలుసుకుందాం. మనలో ఉన్న మనస్సే పరమేశ్వరుడు. ఇది అనంత ఆకాశం వలె విశ్వవ్యాప్తమై ఉన్నది. దీనిలో మనం పుట్టిన దగ్గర నుంచి విషయాలన్నీ కూడా వింటూ ఉన్నాం. విన్ విన్నవి, చూసినవి, ఇంద్రియాలతో సేకరించిన సమాచారం అంతా కూడా మనకి మన మనసులో రికార్డ్ అవుతుంది. వీటిని ముద్రలు లేదా వాసనలు అంటారు వేదాంత పరి పరిభాషలో. ఉదాహరణకి మనం పుట్టినప్పుడు పదకొండవ రోజు మన తల్లిదండ్రులు మనకి పేరు పెడతారు. ఉదాహరణకి నీ పేరు పద్మ అన్నారు అనుకోండి, అమ్మ పిలుస్తుంది, ఆ పేరుతో అందరూ పిలుస్తారు. కొంతకాల కొంతకాలానికి మనల్ని పద్మ అంటే ఎవరు అని అడిగారు అనుకోండి, వెంటనే నేనే అని చెప్తాం. అంటే ఆ పదాన్ని రిజిస్టర్ అయిపోయింది మన మైండ్లో. అలా చాలా విషయాలు మన మైండ్ మనసులో రికార్డ్ అవుతాయి. మన క్యాస్టు, మన మన ఆచార వ్యవహారాలు కానీ కానివ్వచ్చు, ఏదైనా సరే మనం మనం ఇంద్రియాలతో సేకరించిన సమాచారం అండి, అదంతా కూడా రికార్డ్ అయిపోతుంది, మెమరీ రూపంలో మన మనసులో ఉంటుంది. అవి ఏంటి, పదే పదే మనకి గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకు? మా దానికి తెలియదు కదా, మనసుకి తెలియదు. ఈ విషయం మనం ఒకసారి రిజిస్టర్ చేశాం కదా, ఆ విషయం మనకు అవసరమేమో అనేసి ఆ విషయాన్ని గుర్తు చేస్తుంది. అది అది ఒక ట్రాన్స్ఫార్మింగ్ సెంటర్ లాంటిది. సో గుర్తు చేస్తూ ఉంటుంది మనకి, విషయాలు వస్తూ ఉంటే మళ్ళీ బయటికి పంపిస్తూ ఉంటుంది అనమాట మనసు. సో మనకి గుర్తు చేస్తుంది. మనసు అనేది ఒక మహాసాగరం అని అనుకుంటే అందులో వచ్చే తరంగాలే ఆలోచనలు. అలాగే ఒక ఆకాశం అనుకున్నాం అనుకోండి, అందులో వచ్చిపోయే మేఘాలు లాంటివి ఆలోచనలు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి చిన్న పాయింట్ ఏంటంటే అండి, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ఆలోచనలు మాత్రమే మనల్ని బాధించగలవు లేదా ఆనందింపజేయగలవు. సో మనల్ని బాధ పెట్టేవి అయినా ఆనందింపజేసేవైనా కానీ ఈ ఆలోచనలే. కాబట్టి ఒక ఆలోచన రాగానే దానికి మనం అటాచ్ అవ్వాలా, అవసరమా ఈ ఆలోచన అని ఆలోచించండి. అవసరం కాదు అనుకుంటే పట్టించుకోకుండా వదిలివేయడం అనేటటువంటి టెక్నిక్ని ఈ వారం మొత్తం మనం ప్రాక్టీస్ చేద్దాం. ఎంతవరకు సక్సెస్ అవుదామో చూద్దాం. ఈ మనసు అంటే భగవంతుడు. ఈ విష్ణు సహస్రనామాల్లో భగవంతుడిని పునర్వసు అంటారు. పునర్వసు అంటే ఎన్ని జన్మలు తీసుకున్నా ప్రతి క్షేత్రంలో ఉండేటటువంటి క్షేత్రజ్ఞుడు ఆయనే, ఆ మనస్సే. మనసు ఎప్పుడు కూడా తెల్లని స్వచ్ఛమైనటువంటి ప్రశాంతమైనటువంటి తెల్లని స్వచ్ఛమైనటువంటి కాగితం.
రైట్ హ్యాండ్ ఫింగర్ టిప్స్ని లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ టిప్స్తో జాయిన్ చేసి కూర్చుంటే మనకి దీనిని హాకిని ముద్ర అంటారు. ఇది వేసి ఒక నిమిషం చూడండి, ఇది వేసి చూడండి, ఆలోచనలు ఆగిపోతాయి. అది ఈ ముద్ర టెక్నిక్. ఇది మెంటల్ క్లారిటీని తీసుకొస్తుంది. When we do this mudra, there will be no thoughts in the mind. Even if the thoughts are there, they are powerless. Practice it.